దేనికైనా అదృష్టం ఉండాలి. ఈ రోజైతే మాత్రం మాకు అదే అయింది. ఎందుకంటే మేము సుబ్రహ్మణ్య స్వామి గుడికి వచ్చాము, అనుకోకుండా వచ్చాము. మా ఫ్రెండ్ అయితే సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్దామంటే సరేలే అని చెప్పి వచ్చాము. అయితే ఈరోజు అయితే సుబ్రహ్మణ్య స్వామికి స్పెషల్ డే అంట. ఈ గుడిలో ఐదు రోజుల నుంచి పూజలు చేస్తున్నారు. ఈ రోజు అయితే లాస్ట్ డే అంట. ఈరోజైతే మొత్తం గుడి చుట్టూరు కూడా డెకరేషన్ అంతా కూడా చాలా ఎక్కువ ఉంది. అలాగే క్రౌడ్ కూడా ఎక్కువ ఉన్నారు. అందుకే వీడియో కూడా సరిగ్గా తీయలేకపోయాను మొత్తం అంతా కూడా. కాకపోతే ఇక్కడ ఈ కొంచెమే తీశాను. ఈ పండుగను ఏమంటారని చెప్పి ఇక్కడ ఉన్న వాళ్ళని అడిగాము. వాళ్ళైతే తమిళ్లో చెప్పారు. ఇక్కడ తమిళియన్స్ ఎక్కువ మంది ఉన్నారు. నాకైతే అర్థం కాలేదు. ఒక్కటైతే అర్థమైంది, సుబ్రహ్మణ్య స్వామికి స్పెషల్ డే. చాలా మంది భక్తులు వచ్చున్నారు. అలాగే చాలా పూజలు జరుగుతున్నాయంట. ఫైవ్ డేస్ నుంచి జరుగుతున్నాయి కదా, లాస్ట్ డే కదా, క్రౌడ్ అయితే ఎక్కువ ఉంది. ఇక్కడంతా కూడా గుడి పక్కనంతా కూడా అందరు దీపాలు పెడుతున్నారు. పిండి దీపాలు పెడుతున్నారు, అలాగే ప్రమిదల్లో పెడుతున్నారు. అయితే ఇక్కడ చూసారా, అందరూ దీపాల ముందు అందరు టమోటాలు పెట్టున్నారు. సుబ్రహ్మణ్య స్వామికి టమోటాలు పెడతారంట ప్రసాదంగా. అలాగే లోపలైతే పాలాభిషేకం జరుగుతుంది.
మేము వచ్చాక
మేమైతే మేమైతే టూ అవర్స్ పైనే గుళ్ళో ఉన్నాం. టూ అవర్స్ నుంచి కూడా అభిషేకాలు జరుగుతూనే ఉన్నాయి. అభిషేకాలు అన్నీ అయిపోయిన తర్వాత స్వామివారి అలంకరణ చేసి తర్వాత దర్శనానికి పంపిస్తారంట. మా అదృష్టం ఏంటంటే పాలాభిషేకం జరిగేటప్పుడే మమ్మల్ని దర్శనానికి పంపించారు. గుడికి వచ్చాం కానీ దర్శనం కాదేమో అని చాలా భయపడ్డాము.
ఈరోజు.
కాకపోతే చాలా బాగా జరిగింది దర్శనం అయితే.